ప్రస్తుతం దేశంలోనే లభిస్తున్న నెయ్యి అంతా 90% కలుషితమే. ఎందుకంటే నెయ్యి అని లభించాలంటే దానికి ఒక పద్ధతి ప్రకారం చేయాలి. దాన్ని పాలను తోడిపెట్టాలి, పాలను కాచి తోడిపెట్టాలి. ఆ తోడిపెట్టిన తర్వాత దాంట్లో నుంచి వచ్చిన పెరుగుని చిలికితే మజ్జిగ వస్తుంది. మజ్జిగ నుంచి చిలికిన తర్వాత వెన్న వస్తుంది. ఆ వెన్నను కాచితే నెయ్యి వస్తుంది. అలా చేయాలంటే దాదాపుగా 1 కేజీల నెయ్యి తయారు చేయాలంటే 2000 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఇప్పుడు నెయ్యి మనకి 200-300 రూపాయలు లభిస్తుంది. అంటే మనం అంత కల్తీ నెయ్యి వాడుతున్నట్టు లెక్క. ఇప్పుడు నెయ్యిని గురించి చూద్దాం. నెయ్యిలోని పోషకాలు 100 గ్రాములకి ఎంత ఉంటాయంటే 870 కిలో క్యాలరీలు ఉంటాయన్నమాట. శక్తి నెయ్యిలోని 100 గ్రాముల నెయ్యిలోని శక్తి 870 కిలో క్యాలరీలు ఉంటుంది. పిండి పదార్థం 0 గ్రాములు, కొవ్వు 99.5 గ్రాములు ఉంటుంది అన్నమాట. సాచురేటెడ్ ఫ్యాటు 61.9 గ్రాములు ఉంటుంది సాచురేటెడ్ ఫ్యాట్స్. అలాగే మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ 28.7 గ్రాములు ఉంటుంది. పాలీసాచురేటెడ్ ఫ్యాట్స్ 3.69 గ్రాములు ఉంటుంది. అదే మాంసకృతులు 0.3 గ్రాములు ఉంటుంది. కొలెస్ట్రాల్ 256 మిల్లీగ్రాములు ఉంటుంది. కాల్షియం 4 మిల్లీగ్రాములు ఉంటుంది అన్నమాట. 100 గ్రాముల నెయ్యిలోని ఈ విధంగా ఉంటాయన్నమాట. సాచురేటెడ్ ఫ్యాట్స్ 61 గ్రాములు ఉంటే మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ 28 గ్రాములు ఉంటుంది. నెయ్యిని ఎక్కువగా కొవ్వు పదార్థాలే ఉంటాయన్నమాట. నెయ్యిలో ఎక్కువగా విటమిన్ ఏ, ఈ, కే కూడా కొంతవరకు ఉంటాయి. కానీ అవి పరిగణలో తీసుకొని పడలేదు. అందుకని ఈ విటమిన్లు పొందడం కోసం నెయ్యిని మనం ఎవరు సూచించకూడదు. ఆవు నెయ్యిలో గేదె నెయ్యి కంటే తక్కువ శాతం కొవ్వు ఉంటుంది. మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ అనే ఆరోగ్యకరమైన కొవ్వు పదార్థం ఆవు నెయ్యిలో కొంచెం ఎక్కువగా ఉంటుంది, అంతే తేడా. నెయ్యి ఔషధ విలువ గురించి NIANలో పరిశోధన ఏమీ చేయలేదు. అలాగే వేసవిలో ఎంత నెయ్యి తీసుకోవాలనే విషయం మీద కూడా పరిశోధన జరగలేదు. ఇప్పుడు దీని గురించి మనం భిన్నాభిప్రాయాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏదైనా నెయ్యి ఉంటేనే ఆరోగ్యానికి మేలు, ఒరిజినల్ నెయ్యి తాగాలి. అందుకనే తిరుపతిలోని 1,00,000 ఆవులతో ఒక డైరీ ఫామ్ ఉండాలి, ప్రతి హైదరాబాద్లో 1,00,000 ఆవులతో డైరీ ఫామ్ ఉండాలి, యాదాద్రిలో ఒక 50,000 ఆవులతో ఒక డైరీ ఫామ్ ఉండాలి. ఇలాంటివన్నీ ఏర్పాటు చేయాలి. IDF ఇదే పని చేస్తామన్నమాట. ఇప్పుడు నెయ్యిని జోడించి మనం ప్రతి వస్తువుని జోడించి తింటే దాని రుచి పచ్చలు కానీ పొల్లు కానీ దాని రుచి వేరుగా ఉంటుంది. అయితే నెయ్యి వినియోగంపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయన్నమాట. మంచిదని కొందరంటే మితిమీరి వాడితే రక్తనాళాల అవరోధాలు ఏర్పడితే కొందరు అంటున్నమాట. ఇంతకు నిపుణులు ఏమంటున్నారంటే భారతీయులు సగటున రోజుకి 10 గ్రాముల వరకు నెయ్యి వెన్న తీసుకోవచ్చని అంటున్నారన్నమాట. అంటే రోజుకి 10 గ్రాముల వరకు మనం నెయ్యి వెన్న తీసుకోవచ్చు. ఈ నెయ్యి అన్నది దాదాపుగా 3000 సంవత్సరాల క్రితం నుంచి నెయ్యి వాడకం భారతదేశంలో ఉందన్నమాట. 3000 సంవత్సరాల నుంచి నెయ్యిని భారతదేశంలో వాడుతున్నమాట. నెయ్యిలో కొవ్వు పదార్థాలు ఎక్కువ, విటమిన్ మోతాదు తక్కువ. మొత్తం కొవ్వు పదార్థాలు రోజుకు 30 గ్రాములు మించకూడదు. ఆవు నెయ్యిలో కంటే గేదె నెయ్యిలో తక్కువ శాతం కొవ్వు ఉంటుంది.
ఒకరు సగటు రోజుకి 200 కిలో క్యాలరీల ఆహారం తీసుకోవాలి. అందులో 30% క్యాలరీల వరకు కొవ్వు పదార్థాలు ఉండొచ్చు. అందులో ఇన్విజిబుల్ ఫ్యాట్ సగం, విజిబుల్ ఫ్యాట్ కొంతవరకు, అంటే ఇన్విజిబుల్ ఫ్యాట్ కొంతవరకు ఉండాలి, విజిబుల్ ఫ్యాట్ సగం ఉండాలన్నమాట. మనం రోజు తినే ఆహార పదార్థాలు అంతర్లీనంగా ఉండే కొవ్వు పదార్థాలనే ఇన్విజిబుల్ ఫ్యాట్లు అంటారన్నమాట. ఇవి 200 క్యాలరీల్లో ఆహారం తీసుకునే వ్యక్తులు రోజుకు 30 గ్రాముల వరకు ఉండొచ్చు. అది విజిబుల్ ఫ్యాట్ అంటే వంట నూనెలు, నెయ్యి, వెన్న వంటివి అనమాట. వీటిని మూడింటికి ఒక వంతు వరకు ఉండాలన్నమాట. వంట నూనెలు ఒక రకంగా కాకుండా అనేక రకాలుగా తీసుకోవడం మంచిది. ఒక్కో నూనెలో ఒక్కో రకం ఫ్యాటీ యాసిడ్లు అధికంగా ఉంటాయి. అందుకే అనేక రకాల నూనెలను రోజు 20 గ్రాములు తీసుకోవాలి. 10 గ్రాములు మించకుండా నెయ్యి, వెన్న వంటి సాచురేటెడ్ ఫ్యాట్లు అధికంగా ఉన్న పదార్థం తీసుకోవాలి. అయితే 30 గ్రాముల వరకు నూనె తీసుకునేవారు కూడా నెయ్యిని తప్పకుండా తీసుకోవాలని లేదు. మొత్తం కలిపి కొవ్వు పదార్థం రోజుకి 30 గ్రాములు మించకుండా తీసుకోవాలి. దీన్నే NIA విడుదల చేసిన భారతీయులకు ఆహార మార్గదర్శకాలు రూపొందించారన్నమాట. అపకారిక ఎల్ఈడీల కొవ్వు కన్నా ఉపకారిక ఎల్ఈడి కొవ్వులు అధికంగా ఉంటాయన్నమాట నెయ్యిలో. ఇప్పుడు నెయ్యి మన శరీరంలో ఉష్ణోగ్రత సమస్థితిలో ఉంచుతుందని, మెదడు శక్తివంతం చేస్తుంది, జ్ఞాపకశక్తిని పెంచుతుందని, వాతాన్ని, పైత్యాన్ని, కఫాన్ని సమస్థితిలో ఉంచుతుందని, చర్మాన్ని కాంతినిస్తుందని, లైంగిక సామర్థ్యం పెంచుతుందని, నేతితోని బుట్టిరేట్ జఠరాగ్నిని ప్రజ్వలింపజేస్తుందని, విషదోషాలని, పేగులున్న వాపుల్ని, పుండ్లు, గడ్డలు నివారిస్తుందని, నెయ్యి తినే అలవాటు ఉన్న వారిలో పేగు క్యాన్సర్ తక్కువగా ఉంటుందని, భారతీయ గోసంతతి విదేశీ గోసంతతి కన్నా భిన్నమైందని, మన ఆవు వెన్నలో అపకారిక ఎల్డిఏ కొవ్వు కన్నా ఉపకారక ఎల్డిఏ కొవ్వు ఎక్కువగా ఉంటుందని, అందుకనే వ్యాయామం చేసేవారు ఎక్కువగా నెయ్యి మేలు చేస్తుందని మేధావులు చెప్తున్నారు అనమాట. అందుకనే మన తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా 1 కోటి ఆవులతోటి ఒక డైరీ ఫామ్ ఉండాలన్నమాట. దాని నుంచి నెయ్యి కోసం దీన్ని డెవలప్ చేయాలి. పిల్లలు వారి వయసు, బరువు ఆధారంగా ఎన్ని క్యాలరీలు రోజువారీ ఆహారం తీసుకోవాలో నిర్ణయించారన్నమాట. ఇప్పుడు 10 నుంచి 12 ఏళ్ళ మగపిల్లలు రోజుకి 2200 క్యాలరీల ఆహారం తినాలి. వీరు 24 గ్రాముల నూనెలు, 12 గ్రాములు నెయ్యి తీసుకోవాలన్నమాట. 10 నుంచి 12 ఏళ్ళ ఆడపిల్లలు రోజుకి 2000 క్యాలరీల ఆహారం తినాలి. 22 గ్రాముల నూనెలు, 11 గ్రాములు నెయ్యి, వెన్న తీసుకోవాలన్నమాట. 13 నుంచి 15 ఏళ్ళ మగపిల్లలు రోజుకి 2800 క్యాలరీల ఆహారం తినాలి. వీరు రోజు 30 గ్రాముల నూనె, 15 గ్రాముల నెయ్యి తీసుకోవాలన్నమాట. 13 నుంచి 15 ఆడపిల్లలు రోజుకి 2400 క్యాలరీలు తినాలి. 27 గ్రాముల నూనెలు, 13 గ్రాములు వెన్న తీసుకోవాలి. 16-18 ఏళ్ళ మగపిల్లలు రోజుకి 3300 క్యాలరీలు ఆహారం తినాలి. రోజు 37 గ్రాముల నూనెలు, 18 గ్రాములు నెయ్యి తినాలి. 16 నుంచి 18 ఏళ్ళ ఆడపిల్లలు రోజుకి 2500 క్యాలరీల ఆహారం తినాలి. వీరు 18 గ్రాముల నూనెలు, 13 గ్రాములు నెయ్యి వాడచ్చు. ఈ విధంగా లెక్కలు ఉన్నాయి. నెయ్యి అనేది ప్రస్తుతం కల్తీ అవుతుంది. దాన్ని పరిశుభ్రమైన నెయ్యిగా తయారు చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.